ప్రైజ్ సర్వ సృష్టికి ఆధారభూతుడైన యేసుక్రీస్తు ప్రభులవారి శుభనామములో మీకు ఆత్మాభివృద్ధి మెండుగా కలుగునుగాక దినపు ఏసయ్య జీవపు మాట అపోస్త్రుల కార్యములు అధ్యాయం ముప్పై ఐదవ వాక్య భాగం ఆయనకు భయపడి నీతిగా నడుచుకును వాణిని ఆయన అంగీకరించును ఏసయ్యను ప్రేమించుచు ఏసయ్య అడుగు జాడలలో నడుచుచు యేసు వైపు విశ్వాస యాత్రలో ఓపికతో పరిగెడుతున్న నా ఆత్మీయ ప్రియ దైవ జనాంగమ ఈ ఆధ్యాత్మిక జీవితములో విశ్వాసపు యాత్రలో పరిశుద్ధ పోరాటములో మనము దేవునికి అంగీకారముగా జీవించవలేను మనము నిత్యము చేయుచున్న ప్రతి ప్రార్థనలు ఆయన అంగీకరించవలేను మన వ్యక్తిగత జీవితము ఆయనకు అంగీకారముగా ఉండవలేను మనం అర్పించే ప్రతి అర్పణయు ఆయన అంగీకరించబడవలెను ఆయన మనలను తృణీకరించే జీవితము మనం జీవించకూడదు ఆయన మన ప్రార్థనలు తులసివేయకూడదు ఆయన ఎదుట మనము చేయుచున్న భక్తిపరమైన ప్రతి క్రియలు ఆయనే అంగీకరించే విధముగా కనబడాలి మన ఆలోచనలు మన నోటి మాటలు మన హృదయ ధ్యానములు ఆయన దృష్టికి అంగీకారముగా ఉండవలను మనం చేయించున్న మని మానక మన ప్రార్థనలు ఆయన అంగీకరించవలను అవును ప్రియులరా మనం అన్ని విషయములలో ఆయనకు అంగీకారముగా ఉన్నప్పుడే మనం అన్ని విషయములలో ఆశీర్వాదకరముగా ఉండేదము ఘనతాస్పదముగాను అతిశయాస్పదముగాను ఆశీర్వాదాస్పదముగాను మహిమాస్పదముగాను గాను అన్ని జనుల ఎదుట నిలిచదము స్వస్థతను సమాధానమును రక్షణను పొందుకునేదము ఆయన ద్వారా మనం పొందుకొనవలసినవి మనకు ఇవ్వాలి అనుకున్నవన్నీ మనము ఆయన ద్వారా పొందేదము ఆయన మనకు అనుగ్రహించును అందుకని మనము ఆయనకు భయపడి నీతిగా నడుచుకొని ఎడల మనలను ఆయన అంగీకరించును నిజమే దైవజనాంగమా మనం అన్ని విషయములలో దేవునికి దేవుని వాక్యమునకు ఆయన ఆజ్ఞలకు ఆయన సేవకులకు భయపడవలను ఎందైన భయము పవిత్రమైనది కదా మనం అన్ని విషయములలో పరిశుద్ధులమై జీవించిన ఎడల పరిశుద్ధుడైన ఏసయ్య మనలను అన్ని విషయములలో అంగీకరించును అంత మాత్రమే కాక ఏసయ్య రక్తము వాక్యము బాప్తి ఆత్మ విశ్వాసములో ఆయన ద్వారా మనం పొందిన నీతిని విడువక గట్టిగా పట్టుకొని హృదయములు దాచుకొని నీతి నిమిత్తము హింసింపబడినను నీతిని వదలక ఏసయ్య నీతి కలిగిన అడుగు జాడలను అనుసరించుచు నడిచదము నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి జీవించదము ఈ విధముగా ఆయనకు భయపడి నీతి కలిగిన జీవితమును కడవరకు ప్రభు రాకడ వరకు మన పోకడ వరకు మనము చేసిన ఎడల ఆయన మనలను అన్ని విషయములలో మనలను అంగీకరించి ఆశీర్వదించి ఆత్మాభివృద్ధి కలుగు చేసి ఆత్మలు వడ్డల చేసి ఆయన ఆగమమునకు మనందరినీ సిద్ధపరచును ప్రార్థన అత్యున్నత సింహాసనమందు మందు ఆశీనుడువైన ప్రియ పరలోకమ తండ్రి మీ పరిశుద్ధమైన పాదములకి ఉన్నతమైన మీ పాదములకి స్థుతి స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం నమ్మదగిన దేవుడవు మంచి దేవుడు ప్రవ్వ మేం మీ దృష్టికి అంగీకారముగా కనబడినట్లుగా మీ మీకు భయపడుతూ నీతి క్రియలు జరిగించుచు మీరు అక్కడ వరకు జీవించడానికి కృపదయించమని ప్రార్థిస్తూ ఉన్నాం మీరు అంగీకరించే విధముగా మా జీవితము మా భక్తి కార్యాలు కనబడునట్లు కృపదయించేది మా నోటి మాటలు మా హృదయ ధ్యానములు మా ప్రార్థన మా జీవితం అంతా కూడా మీ దృష్టికి అంగీకారముగా మార్చబడునట్లుగా అట్టి కృపణ దయచేసి మమ్మల్ని పరిశుద్ధపరిచి మీకు కలిగిన మార్గములలో మమ్మల్ని నడిపించి మీ ఆగమమునకు మమ్మల్ని సిద్ధపరచమని నామములో అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి ఆమె నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ దేవునికి భయపడి నీతి కలిగి నడుచుకొని ఆయనకు అంగీకారముగా ఉందరుగాక గాడ్ బ్లెస్ యూ